అనురాగ్ అను దగ్గరకి వెళ్ళి, మిస్ అగర్వాల్ don't worry, me job పోలేదు, మీరు ఇప్పుడు కూడా మా ఎంప్లాయే, ఇలా పని టైంలో కూర్చుని రెస్ట్ తీసుకోవడం కరెక్ట్ కాదు, వెళ్ళండి వెళ్ళి మీ పని చేసుకోండి అని అంటాడు. అను తన తల ఎత్తి తన ఎదురుగా ఉన్న అనురాగ్ని చూడగానే తను ఆశ్చర్యపోతుంది. అయినా తను సైలెంట్గా లేచి తన బ్యాగ్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే అనురాగ్ ఒక్కసారిగా తన చేయి పట్టుకుంటాడు. అను వెనక్కి తిరిగా అనురాగ్ని చూస్తుంది. అనురాగ్ తన చేయి పట్టుకుంటే తనకి ఒక వింతైన ఫీలింగ్ కలుగుతుంది. అనురాగ్కి కూడా అలానే ఉంటుంది. అప్పుడే అనురాగ్ ఒక్కసారిగా అను చేయి వదిలేసి తనతో గొడవపడుతూ అంటాడు, నేను చెప్పాను కదా మీ జాబ్ నుండి నిన్ను తీసేయలేదు అని, అందుకే వెళ్ళి నీ పని చేసుకో. ఈరోజు ఏదైతే జరిగిందో దానిలో మన ఇద్దరి తప్పు ఉంది, లెక్క సరిపోయింది, అందుకే మన ఇద్దరిలో ఎవరు ఒకర్ని ఒకరు క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు, అందుకే వెళ్ళండి వెళ్ళి మీ పని చేసుకోండి అని అంటాడు. అను అనురాగ్ వైపు చూసి, లేదు సార్, ఏదైతే జరిగిందో దానిలో మన ఇద్దరి తప్పు లేకపోయినా ఇప్పుడు ఇదే నిజం, ఇప్పుడు నేను ఇక్కడ పని చేయలేను, మీకు నా వల్ల ఎప్పుడు ఏదొక ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే నేను మీ స్టాండర్డ్కి తగిన విధంగా ఏ పని చేయలేకపోతున్నాను, నేను పెరిగిన వాతావరణం వేరు, అందుకే నేను ఈ జాబ్ వదిలేయడమే మంచిది, మీరు నా దీని గురించి ఆలోచించకండి, నాకు ఏదొక జాబ్ దొరుకుతుంది అని అను వెళ్ళబోతుంది. అనురాగ్కి అను వెళ్ళడం అనే మాట విని తనకి గుబులుగా అనిపిస్తుంది. అయినా తను కఠోరంగా, సరే మీరు వెళ్ళొచ్చు, కానీ వెళ్లే ముందు మీరు కోటి రూపాయలు కంపెనీకి ఇచ్చి వెళ్ళండి అని అంటాడు. అనురాగ్ మాట విని అను అక్కడే ఆగా అనురాగ్ వైపు ఆశ్చర్యంగా చూస్తోంది. అనురాగ్ అనుతో అంటాడు, అవును బహుశా మీరు మర్చిపోయినట్లు ఉన్నారు, మీరు మా కంపెనీతో కాంట్రాక్ట్ సైన్ చేసేటప్పుడు మీరు కనుక ఒక సంవత్సరం ముందే జాబ్ వదిలేస్తే మీరు మా కంపెనీకి కోటి రూపాయలు ఇవ్వాలి అని అంటాడు. అను అంటుంది, కానీ సార్ మీరే నన్ను ఈ జాబ్ నుండి తీసేయాలి అనుకుంటున్నారు కదా, మరి మీరు ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటుంది. అనురాగ్ అను వైపు వెళుతూ, yes you're right miss Agarwal, నేను మిమ్మల్ని జాబ్లో నుండి తీసేయాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నేనే మీరు ఈ జాబ్ చేయాలి అనుకుంటున్నాను, రిజిగ్నేషన్ లెటర్ మీద మీరు సైన్ చేశారు.
నేను కాదు. దాని ప్రకారం మీరే ఈ జాబ్ని వదిలేస్తున్నారు, నేను కాదు. మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ వెళ్లే ముందు డబ్బులు ఇచ్చి వెళ్ళండి అని అనురాగ్ యాటిట్యూడ్తో తన గాగుల్స్ పెట్టుకుని అక్కడ నుండి పార్టీలోకి వెళతాడు. అను అక్కడే నిలబడి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అను అంటుంది, మహదేవ్ ఈయన ఎలాంటి మనిషి, ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా మాట్లాడతారు. ఆయనే కదా నన్ను జాబ్ నుండి తీసేయాలి అనుకున్నారు, ఇప్పుడు ఈయనే నన్ను ఎందుకు ఆపుతున్నారు అని అనురాగ్ని ఇమిటేట్ చేస్తూ నేను మిమ్మల్ని జాబ్ నుండి తీసేయలేదు అని అంటుంది. మహదేవ్ మీరు ఈయన్నే నా బాస్ చేయాలా, ఇప్పుడు నేను కోటి రూపాయలు ఎక్కడ నుండి తీసుకురావాలి అని చేసేది లేక అను పార్టీలోకి వెళుతుంది. అనురాగ్ అను నీ పార్టీలో చూసి ప్రశాంతంగా శ్వాస తీసుకుంటాడు. ఇంకొక వైపు చిరాగ్ గారు సాయంత్రం పార్టీలో ఏదో ప్లాన్ చేస్తారు. దాని గురించి ఎవరికీ తెలీదు. పార్టీ అయిపోతుంది, అందరూ ఇంటికి వెళతారు. ఇంకా సాయంత్రం పార్టీ థీమ్ వెస్ట్రన్, అందుకే అమ్మాయిలు ఏదైనా వేసుకుని రావచ్చు. దాని వల్ల అమ్మాయికి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. సాయంత్రం పార్టీ అనురాగ్ ప్రకారం డిసైడ్ చేశారు. దానిలో అమ్మాయిలు వైట్ కలర్, అబ్బాయిలకు బ్లాక్ కలర్ డ్రెస్ థీమ్ పెట్టారు. సాయంత్రం పార్టీ టైం అవుతుంది. అక్కడ అబ్బాయిలు అందరూ బ్లాక్ సూట్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. అలానే అమ్మాయిలు వైట్ షార్ట్ డ్రెస్ మరియు గౌన్స్లో చాలా అందంగా ఉన్నారు. తను ఇంకా రాలేదు, అందుకే అనురాగ్ తన మీద కోపంగా ఉన్నాడు. తను చాలా సేపటి నుండి అనుని వెతుకుతున్నాడు, ఎందుకంటే ఎవరైతే క్లయింట్స్ తనని కలుస్తున్నారో వాళ్ళు వాళ్ల సెక్రటరీతో మీటింగ్ గురించి డిస్కస్ చేస్తున్నారు. అనురాగ్ ఒంటరిగా ఇవన్నీ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అను తన ఇంట్లో తనకి పార్టీకి ఏం వేసుకోవాలో అర్థం కావడం లేదు. షార్ట్ డ్రెస్ తను వేసుకోదు, థీమ్ ప్రకారం తన దగ్గర ఏ డ్రెస్ లేదు. అను సమస్య నిధికి అర్థం అవుతుంది. తను అనుని తీసుకొని తన రూంలోకి వెళ్లి తనని బెడ్ మీద కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను అని తన అల్మారిలో ఒక వైట్ శారీ తీసుకుని వచ్చి తనకి ఇచ్చి ఇది నీ పార్టీ థీమ్ ప్రకారం సరిపోతుంది అని అనుకి ఇస్తుంది. అను ఆ శారీ చూస్తే అది చాలా బాగుంది కానీ అను అంటుంది. కానీ అక్క ఇది చాలా కాస్ట్లీ శారీలా ఉంది, ఒకవేళ బావ నిన్ను తిడితే నాకు ఈ శారీ వద్దు, నేను ఏదోకటి వేసుకుంటాను అని అంటుంది నిధి. ఈ సారు మీ బావది కాదు నాది, ఆయనే నాకు ఈ శారీ కొనిచ్చారు, నేను ఈ శారీ నీ కోసమే ఉంచాను, నీకు పెళ్లి అయితే నేను ఇది నీకు గిఫ్ట్గా ఇద్దాం అని అనుకున్నాను, కానీ ఈ శారీ టైం ఇప్పుడే అనుకుంటా అని తను ఆ శారీని అనుకి ఇచ్చి బలవంతంగా శారీ వేసుకుని రమ్మని పంపిస్తుంది. అను శారీ వేసుకుని వస్తుంది. నిధి అను నీ కూర్చోపెట్టి కొన్ని జ్యువెలరీ తీసి అను నీ రెడీ చేస్తుంది. నిధి అను నీ రెడీ చేసి తనతో నవ్వుతూ అంటుంది, నువ్వు చాలా అందంగా ఉన్నావ్ అని తన కళ్ళలో నుండి కాటుక తీసి అను చెవి వెనకాల పెడుతుంది. అను నిధిని హగ్ చేసుకుని నువ్వు వరల్డ్ బెస్ట్ సిస్టర్ అని అంటుంది. నిధి ఇంక చాలు, నాకు బటర్ వేసింది కొంచెం మీ బాస్ కోసం కూడా ఉంచు, ఇలానే కొంచెం బటర్ మీ బాస్కి కూడా వేస్తే తను నిన్ను ఇలా తిట్టడు కదా, సరే పదా టైం అవుతుంది త్వరగా వెళ్ళు, లేదంటే మళ్ళీ వెళ్ళి మీ బాస్తో తిట్లు తినాల్సి వస్తుంది అని అంటుంది. నిధి మాటలు విని అను వెంటనే తన బ్యాగ్ తీసుకుని ఆటో తీసుకుని ఆఫీసుకి వెళుతుంది. ఇప్పుడు అనురాగ్ కోపం తన కంట్రోల్లో లేదు, ఎందుకంటే ఇప్పుడే అనురాగ్ ముఖ్యమైన క్లయింట్ మిస్టర్ జునేజా రాబోతున్నారు. ఆయనతో అనురాగ్కి ముఖ్యమైన మీటింగ్ ఉంది. ఒక రకంగా ఈ పార్టీ కూడా ఆయన కోసమే. అనురాగ్ వెంటనే అనుకి ఫోన్ చేస్తాడు. తను ఫోన్ తీయగానే అనురాగ్ ఒక్కసారిగా తన మీద విరుచుకు పడుతూ అంటాడు, ఎక్కడ ఉన్నావ్ నువ్వు, ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, మిస్టర్ జునేజా రాబోతున్నారు చూడు, అనుకృతి ప్లీజ్ ఈసారి ఎలాంటి ప్రాబ్లం రానివ్వకు, మిస్టర్ జునేజా అందరిలా కాదు, ఆయనకి మీటింగ్ ఆలస్యం చేయడం అస్సలు నచ్చదు, త్వరగారా అని అంటాడు. అను అంటుంది, సార్ నేను వచ్చేసాము, ఇన్ఫాక్ట్ మీరు వెనక్కి తిరిగి చూడండి, నేను మీ ఎదురుగానే ఉన్నాను అని అంటుంది. అనురాగ్ అవునా, ఎక్కడ ఉన్నావ్ నువ్వు అని తను వెనక్కి తిరిగి చూడగానే తన మాట తన నోటిలోనే ఆగపోతుంది. అనురాగ్ అను నీ చూస్తూనే ఉండిపోతాడు. అను ఈరోజు వైట్ శారీలో సింపుల్ మేక్ అప్ సిల్వర్ జ్యువెలరీలో చాలా అందంగా ఉంది. అనురాగ్ ఈరోజు మొదటిసారి అను నీ శారీలో చూశాడు. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది, అది తనకి కూడా తెలుస్తుంది. అనురాగ్ తన స్పృహలో లేడు.
అను తన చేయి ఊపుతూ అనురాగ్ దగ్గరకి వచ్చి సార్ ఏం ఆలోచిస్తున్నారు అని ముందుకు వెళుతుంది. అనురాగ్ కూడా తన స్పృహలోకి వచ్చి తన తల ఊపుతూ ముందుకి వెళతాడు. అక్కడ ఉన్న అబ్బాయిలు అందరి దృష్టి అను రాగానే తన మీదే ఉంది. కానీ అమ్మాయిలు అందరూ తనని చూసి జెలసీగా ఫీల్ అవుతున్నారు. కానీ వారిలో ఒకరు ఎలాంటి వ్యక్తి ఉంది అంటే తను అను నీచు కోపంగా ద్వేషంగా చూస్తుంది. తను ఎవరో కాదు సోనియా. తను అనురాగ్ అటెన్షన్ కోసం చూస్తుంది. కానీ ఇప్పటి వరకు తనని ఎంతమంది అయితే అబ్బాయిలు డాన్స్ కోసం తనని అప్రోచ్ అయ్యారో అనురాగ్తో పాటు వాళ్ళు కూడా అను వైపు షిఫ్ట్ అయ్యారు. సోనియా అనుని చూస్తూ కోపంగా అంటుంది, నేను నిన్ను వదలను, ముందు నువ్వు వచ్చి అనురాగ్ సార్ అటెన్షన్ నీ వైపు తిప్పుకున్నావ్, ఇప్పుడు ఇక్కడ ఉన్న అబ్బాయిల్ని కూడా నీ దివానా చేసుకున్నావ్, అంతలా ఏముంది నీలో, చిరాగ్ సార్ కూడా నీకు సాయం చేస్తారు, నేను నిన్ను వదలను, ఈరోజు నేను నిన్ను ఏం చేస్తాను అంటే నువ్వు ఈ పార్టీ నుండి అవమానపడి వెళతావ్, అలా జరగకపోతే నా పేరు సోనియానే కాదు అని తను ఏదో ఆలోచించి నవ్వుతుంది. సోనియా ఏం చేయబోతుంది, తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C T కంట్రాక్ట్ మ్యారేజ్.